నమస్తే, welcome to TV7 news. Palnadu జిల్లా శావల్యాపురం మండలం పొట్లూరు, కృష్ణాపురం గ్రామాలలో తెలుగుదేశం, బిజెపి, జనసేన పార్టీలు బలపర్చిన కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే బక్కెన మల్లికార్జునరావులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం సూపర్ 6 పథకాలపై స్థానిక ప్రజలకు అవగాహన కల్పించారు. యువత, మహిళలు, రైతులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన జీవి ఎమ్మెల్యే బొల్లా అవినీతి వల్ల ప్రజలకు జరిగిన నష్టాల్ని వివరించారు. తమ హయాంలో 1000, 1200 ఉన్న ట్రక్కు ఇసుక ఇప్పుడు 5,000 రూపాయలు, 6,000 ఎలా అయింది? 60 రూపాయలు, 70 రూపాయలు ఉన్న క్వార్టర్ సీసా 300 రూపాయలు ఎలా అయింది? సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా ఏమైపోయాయి? ఆకలి తీర్చిన అన్న క్యాంటీన్లు ఏమైపోయాయి? రేషన్ బియ్యం దొంగ మార్కెట్లో అమ్ముకుంటుందెవరు? బీ ట్యాక్స్ ఎందుకు కట్టాల్సి వస్తుంది? ఇవన్నీ ఎన్నికల సందర్భంగా ప్రజలంతా ఆలోచించుకోవాలన్నారు. గత ప్రభుత్వంలో తాను ఇచ్చిన 12,000 ఇల్లు, 28,000 మరుగుదొడ్లు తప్ప బొల్లా ఒక్కరికైనా అదనంగా మేలు చేశారా అని ప్రశ్నించారు.
నరేంద్ర సంగతి తెలుసుగా, పక్కనే గడుపు నరేంద్ర ఏల్పూరులో ఏం చేశాడు? రోడ్లు రేట్లు పెంచమంటే మీ గడుపుడు ఆయనే పొట్టబోతే పట్టుకుంది కూడా శ్రీకృష్ణదేవరాయలు చుండూరు వెంకటేశ్వర్లో. పోనీ వాడిని చెప్పు తీసుకుని కొట్టబోయి మళ్ళా బుద్ధి లేకుండా వాడి మీద 307 ఈడట ఆయన ఏదే చీకుతో పొడబోయిందట. ఎవరు ఈయన చీకుతో పొడవబోయిండని కేసు పెట్టించి 15 రోజులు సంక్రాంతి రోజుల్లో జైల్లో పెట్టించి, ఇది వాస్తవం కాదా? దీని మీద రమ్మంటే ఒకరోజు నేను చెప్పు తీసుకుని కొట్టలేదంటే మొన్న అన్నాడు మళ్ళా వాడు మక్కే శిష్యుడు, అందుకే నేను చెప్పు తీసుకుని కొట్టబోయినానని ఒప్పుకొనడు. ఇప్పుడు ఇన్ని దుర్మార్గాలు చేసి ఇన్ని అబద్ధాలు ఆడి ఇంత చేస్తే నేను అభివృద్ధి ఏదో నీ ఊర్లో నువ్వు చేసేదేంది అభివృద్ధి? ఏదో నా ఊర్లో లేదు నేను కోల్డ్ స్టోరేజ్ కట్టా, నా ఊర్లో సీసీ రోడ్డు నువ్వు వేసేదేంది? నీ ఊర్లో నేను వేసా 20 ఏళ్ళ సీసీ రోడ్లో ఆంజనేయులు గారు వేశాడు. నీ ఊర్లో నేను ఇల్లు కట్టా, నీ ఊర్లో నేను పెన్షన్లు ఇచ్చా, నువ్వు ఇచ్చేదేంది? నీ అబ్బ సొమ్మ నా అబ్బ సొమ్మ? ఏ ఎమ్మెల్యే ఉన్నా ఆ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మంత్రుల దగ్గరికి వెళ్ళి బాధ్యతగా పనిచేసి ప్రజల్ని గౌరవిస్తారు.
అలాగే కొమ్మాలపాటి శ్రీధర్ గారు అమ్మ.
అయ్యా, మన జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు వచ్చారు, వారికి హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం అండి.
నేను ఊరు తిరిగాను.
తిరిగినా ఎట్లా చూశారు కదా, పెదకూరపాడు 2 సార్లు ఎమ్మెల్యే. ఇగో ఆంజనేయులు గారి కంటే ఆయన మంచోడు, నేను అది కూడా చెబుతున్నా. అంటే సర్టిఫికేట్ ఇయ్యాలా, అంత మంచోడయా.
సరే, ఇక మధ్యలో ఆపకూడదులే, 2 నిమిషాల్లో ముగిస్తా. అర్థమైందిగా? ఈయన చేసిన తతంగం, ఈయన చేసిన పంచాయతీలు అనేది నరసింహారెడ్డి, అదేవిధంగా అపర వెంకటేశ్వరరావు గారు, ఆ డాక్టర్ గారు ముగ్గురు రెడీగా ఉన్నారు. ఈయనకు 70 ఏళ్ళు వయసు వచ్చింది. పొతూకులు మీసం తిప్పుతుడు, తొడగొడతుడు, నన్ను దాటిపోమంటుడు ఏంద్రా బాబు? ఓరి నీ బాబు, నిన్ను దాటిపోయేది ఏంది? ఇప్పుడు నేను ప్రతిసారి అంటున్నా, కార్యకర్తలు జోలు ఎందుకు, నీ కార్యకర్తలు జోలు ఎందుకు, పార్టీల్లో ఎందుకు, కేసులు పెట్టేందుకు? నీకు దమ్ముంటే సివిల్ సర్వీస్ సెంటర్ రా, నేను ఆయన వస్తాం. ఈ రోజు కూడా రెడీ, ఏ రోజు అయినా, ఎలక్షన్ రోజైనా నేను చెప్తున్నా, మాకు దౌర్జన్యం వద్దు, దుర్మార్గం వద్దు. నువ్వు దౌర్జన్యం, 70 ఏళ్ళ ముసలోడు నువ్వు దౌర్జన్యం చేస్తే 56 ఏళ్ళ మా చేతకాని. ఎంతలో మొగోడు ఆయన, మాకు లేవు చేతులు. జనసేన, బీజేపీ, టీడీపీ, మక్కెన, జీవి ఐదుగురు పిడికిలు బిగించి ఒక్క గుద్దు గుద్దితే ఇక్కడి నుంచి పోయి నర్సాపేటలో పడతారు. అసలు నువ్వు ఉండేది ఎక్కడా? నువ్వు ఉండేది ఎక్కడా? 40 ఏళ్ళ నుంచి నర్సాపేటలో ఉంటున్నావు. నువ్వు ఎన్నుకోవడం గురించి మాట్లాడేది ఏంది? నీ వ్యాపారం ఎక్కడా? అసలు నువ్వు ఎన్ని పార్టీలు మారినావు? నేను చెప్తున్నా, ఎన్ని పార్టీలు మారినావు? తెలుగుదేశం వీళ్ళు అంటున్నా ఇప్పుడు కోత పచ్చంగా వద్దంట ఆయనకి. ఆ తర్వాత చిరంజీవి పార్టీ, ఆ తర్వాత ఇదిగో మా కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ, రేపు ఓడిపోయాక బీజేపీ అయ్యావు. ఈ ఐదేళ్ళు కూడా రెడీగా ఉంది. శ్రీధర్ గారు దాంట్లో కూడా పోతారు. మీలా మీ ఇద్దరులా కాదులే, నేను కూడా 3 మారా, అవసరమైతే నేను కూడా 4 దానికి రెడీ. అయ్యే నిజాలు చెప్పాలా అంటే వేరే కాదు, ఈ దుర్మార్గుణ్ణి.
వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మన మక్కిన.
సరే, ఈ ఆటికి ధైర్యంగా ఆంజనేయులు గారి మీద నా మీద ఒక్క సెంటు భూమి ఎక్కడన్నా మేము కబ్జా చేసామో నిరూపించు. ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి లంచం తీసుకున్నావో నిరూపించు. నీ దగ్గర మా సాక్ష్యాలు ఉన్నాయి. చేబ్రోలు నరేందర్ దగ్గర 50 లక్షల డబ్బులు తీసుకున్నావు 2009లో, నా దగ్గర సాక్ష్యం ఉంది. అదేవిధంగా దొండపాడు జేవీఎస్ వాళ్ళ దగ్గర 70 లక్షలు తీసుకున్నావు, నిన్న వాట్సాప్లో పెట్టారు, నా దగ్గర సాక్ష్యం ఉంది. నీకంటే లంచం కొట్టాడు, నీకంటే కబ్జాదారుడు, నీకంటే బూతులు మాట్లాడేవాడు, నీకంటే దుర్మార్గుడు ఎవరున్నాడు? ఎవరు లేరు కదా. మరి మమ్మల్ని అంటే ఎట్లా? అందుకనే అయ్యా ఈ ఊరికి ఏం చేసింది, లేకపోతే ఇప్పుడు ఆ కళ్యాణ మండపానికి ఆయన ఏం వాగ్దానం చేసింది, ఇవన్నీ మీకు తెలుసు, రాయుడు గారికి తెలుసు. కానీ సరే పొద్దుగూకులు ఆయన గురించి ఎందుకు, కానీ దగ్గరగా ఆ బూతుల పంచాంగం చూశారుగా తల్లులారా, నేను ప్రతి సభలో చెబుతా ఇది. ఆ బూతులు తిట్టిన చూశారుగా, మన పిల్లగాడిని అయితే ఇంట్లో ఒళ్ళు పగల కొడతాం, ఇతను కొట్టలేం కదా 70 ఏళ్ళోడు ఎమ్మెల్యే. కాబట్టి మనం ఏం చేయాలా, 13వ తారీఖు ఓటు అనే బెత్తం తీసుకొని ఈ పగలగొట్టి నర్సాపేట పంపిద్దాం. అంతటితో ఈ నియోజకవర్గంలో శాంతి లభిస్తుంది.
మంచి అభ్యర్థులు మన వాళ్ళు. కాబట్టి దయచేసి ఆయన అండమాను పంపిస్తారు, ఆయన అండమాను పంపించే లోపు పాడుగాను ఏడు చాలా మంది ఉన్నాం. ఆయన అసలు నర్సాపేట నుంచి దాటి రావాలిగా, పోతూరు దాటి పోవాలి కదరా, కిష్టాపురం దాటి. మీరందరూ ఏం చేస్తారు? అయ్యేం లేవులే కానీ ఆయన టౌన్లో పీకేది లేదు, ఇంకొక ఊర్లో పీకేది లేదు, ఆ ఏల్పూర్లో కూడా పీకేది లేదు. ప్రజాస్వామ్యం ఇది. ఇప్పుడు మంచి వ్యక్తి, సౌమ్యుడు, మన అధ్యక్షుడు, మన జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారిని మంచి మాటలు రెండు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.